ఎన్ఎస్ఎస్ జాతీయ సమైక్యత శిబిరానికి వాలంటీర్ల ఎంపిక ఎంజీయూలో బుధవారం రోజు నిర్వహించారు. భారత ప్రభుత్వ క్రీడలు యువజనుల సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో గుజరాత్ రాష్ట్రంలో నవంబర్ 22 నుండి 28 వరకు సర్దార్ పటేల్ యూనివర్సిటీ, వల్లభ విద్యానగర్, ఆనంద్ జిల్లాలలో నిర్వహించే జాతీయ సమైక్యత శిబిరానికి 2025కు ఉమ్మడి జిల్లా నుంచి అర్హులైన వాలంటీర్లను సోమవారం ఎంపిక చేశారు. ప్రతిభ చూపిన వారికి భాషా పరిజ్ఞానం, కమ్యూనికేషన్ స్కిల్స్, సాంస్కృతిక అంశాలలో ఇంటర్వ్యూలు నిర్వహించి ఎంపిక చేశారు.
ఎన్ఎస్ఎస్ జాతీయ సమైక్యత శిబిరానికి వాలంటీర్ల ఎంపిక ఎంజీయూలో బుధవారం రోజు నిర్వహించారు. భారత ప్రభుత్వ క్రీడలు యువజనుల సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో గుజరాత్ రాష్ట్రంలో నవంబర్ 22 నుండి 28, 2025 వరకు సర్దార్ పటేల్ యూనివర్సిటీకి వల్లభ విద్యానగర్, ఆనంద్ జిల్లాలో నిర్వహించే జాతీయ సమైక్యత శిబిరానికి 2025కు ఉమ్మడి జిల్లా నుంచి అర్హులైన వాలంటీర్లను సోమవారం ఎంపిక చేశారు. ప్రతిభ చూపిన వారికి భాషా పరిజ్ఞానం, కమ్యూనికేషన్ స్కిల్స్, సాంస్కృతిక అంశాల్లో ఇంటర్వ్యూలు నిర్వహించి ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ డాక్టర్ మద్దిలేటి మాట్లాడుతూ విద్యతో పాటు సామాజిక సేవ చేసేందుకు చక్కటి వేదిక అన్నారు. ఎంపికైన విద్యార్థులను యూనివర్సిటీకి ఉపకులపతి professor Khaja Altaf Hussain, university registrar professor Alvala Ravi, dean professor Koppula Anjireddy అభినందించారు. ఈ కార్యక్రమంలో పీఓలు అపర్ణ, ఆనంద్, స్రవంతి, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారులు మరియు ఎన్ఎస్ఎస్ కార్యాలయం జూనియర్ అసిస్టెంట్ హరికిషన్ పాల్గొన్నారు. ఎంపికైన వాలంటీర్లు పురుషుల విభాగంలో కె గణేష్, యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల, మహాత్మా గాంధీ యూనివర్సిటీ, మహిళా విభాగంలో సిహెచ్ సిరివెన్నెల, టీజీడబ్ల్యూ ఆర్ఏఎఫ్ పీడీసీడబ్ల్యూ భువనగిరి ఉన్నారు.